హాయ్, హలో, నమస్తే. Welcome to S S B Boutique Kanigiri. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. Good morning. చూసారా, మా గుడి రాములవారి గుడి కొత్తగా ఓపెన్ అయింది కదా, ఎంత బాగా అలంకరించి ఎంత చక్కగా పూజలు నిర్వహిస్తున్నారు. చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు మా ఊర్లో. మాది పల్లెటూరు అండి, అయినా కానీ చూసారా ఎంత చక్కగా చేసుకుంటున్నారో. దేవుడికి మా పెదనాన్న వాళ్ళు దీపారాధన కుందులు కానీ వెండి ఐటమ్స్ అన్నీ ఉంటాయి కదా, పంచ పాత్ర అవన్నీ, అవి అమ్మవారికి అయ్యవారికి గోల్డ్ నగలు తీసుకొచ్చారండి. బట్టలు, పట్టు వస్త్రాలు అన్నీ తీసుకొని వచ్చారు. ఆచార్య గారిని తీసుకొచ్చి ఎక్కడి నుంచో వేరే చోట నుంచి పంతుల్ని పిలిపించి పూజా కార్యక్రమాలు చేస్తున్నారండి. అసలు ఎంత బాగున్నాయో చూడండి. స్వామివారు పాదుకలు, దీపారాధన కుందులు, ప్లస్ పంచపాత్ర, వెండి కలశం, పట్టు వస్త్రాలు, అమ్మవారికి తాళి, అమ్మవారికి నగలు, సీతమ్మ వారికి జడబిళ్ళలు, అయ్యవారికి లక్ష్మణయ్య వారికి, మళ్ళీ ఆంజనేయ స్వామికి అందరికీ ముత్యాల దండలు అన్నీ కూడా ఎంత బాగా చేయించారో చూసారా, ఎంత చక్కగా చేశారో చూడండి. ముత్యాల హారాలు చూడండి ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయండి. అసలు సూపర్గా చేయించారు. అసలు అసలు ఆ తృప్తే వేరు కదా, భగవంతునికి అవన్నీ సమర్పించుకుంటే ఎంత బాగుంటుందో, ఎంత పుణ్యమో అసలు. చూడటానికి ఎంత కనువిందుగా ఉన్నాయి చూడండి. మన జన్మ కూడా చాలదు అయ్యవారికి సేవ చేసుకోవడానికి. చూసారా, వీళ్ళేనండి మా పెదనాన్న మా పెద్దమ్మ వాళ్ళు, వీళ్ళే సమర్పించింది. ఆయన లాయర్ అన్నమాట. ఆ సందర్భంగా పండుగ సందర్భంగా పిల్లలకేమో చైర్స్ ఆటలు పెట్టారు, పెద్దవాళ్ళకేమో లెమన్ అండ్ స్పూన్ పెట్టారు. పెద్దవాళ్ళంటే ముసలి వాళ్ళు కాదండి, టీనేజ్ వాళ్ళందరికీ కూడా. టీనేజ్ అంటే పెళ్ళి కాలేదనుకోబాకండి, పెళ్ళి అయిన వాళ్ళే. తర్వాత వచ్చేసరికి లే పెద్ద పెద్ద లేడీస్ అందరికీ కూడా, అంటే మీడియం ఏజ్ పెద్ద ఏజ్ వాళ్ళకి ముగ్గుల పోటీల కార్యక్రమాలు కూడా హాజరు చేశారు. ఎంత చక్కగా వేశారంటే ముగ్గులు చాలా పెద్ద పెద్దవి వేశారు. ఇందులో ఫస్ట్ ప్రైజ్ వచ్చేసరికి ఫోర్ బర్నర్ స్టవ్ ఇచ్చారండి. సెకండ్ ప్రైజ్కి ఏమో ఫైవ్ లీటర్స్ కుక్కర్ ఇచ్చారు. థర్డ్ ప్రైజ్కి వచ్చేసరికి త్రీ లీటర్స్ కుక్కర్ ఇచ్చారండి. అలాగే జెంట్స్కి కూడా, మగవాళ్ళకి కూడా అది రోపు గేమ్ పెట్టారండి. అసలు ఎంత బాగా పార్టిసిపేట్ చేశారో తెలుసా, అందరూ కూడా చాలా బాగా అంటే చాలా బాగా చేశారు. చూసారా ఎంత ఇంట్రెస్ట్గా ముగ్గులేస్తున్నారు మా వాళ్ళందరూ కూడా. ఎవరైనా కానీ ప్రైజ్ కొట్టాలనే కదా చేసేది. ప్రైజ్ వచ్చిందండి, వచ్చి మా వాళ్ళకి కూడా వచ్చినాయి.
మూడు మా వాళ్ళకే వచ్చినాయండి. మా తోడికోడలికి, మా అక్కకి, అలా అందరికీ వచ్చినాయి బాగానే. అందరికీ కూడా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు. ఎవ్వరు కూడా డిసప్పాయింట్ కాకుండా ప్రతి ఒక్కరికి కూడా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారండి. వీళ్ళందరూ కూడా మా వాళ్ళేనండి. అసలు జనాలు చూడండి అసలు ఎంత బాగా వచ్చారు. అదొకటి గుడి ఓపెనింగ్ అయిన దగ్గర నుంచి నైట్ భజనలు కూడా చేస్తున్నారండి. చాలా చక్కగా అందరూ మేల్కొని భజనలు కూడా చేసుకుంటున్నారు మా వాళ్ళు. అసలు పల్లెటూరు అయినా కానీ పల్లెటూరు లాగా చేస్తున్నారు చూడండి, టౌన్లో చేసినట్టు చేస్తున్నారు అంతా ఇక్కడ కూడా. అసలు ఎంత బాగున్నాయో చూడండి. అందరూ కూడా మా బాబాయ్ వాళ్ళు, మా మామయ్య వాళ్ళు అందరూ వీళ్ళు చూడండి ఎంత అంటే ఎంత చక్కగా వేస్తున్నారు. ఏది చేసినా గిఫ్ట్ కోసమే కదా, ఫస్ట్ రావాలనే కదా. ఇట్లా ముగ్గులు అయిపోయిన తర్వాత వీళ్ళకి గిఫ్ట్లు కూడా ఇచ్చేసారండి వెంటనే. ఊరు మొత్తం కూడా చాలా సందడి సందడిగా ఉందన్నమాట. వీళ్ళందరూ కూడా ఊర్లో జనాలే అండు, బయట నుంచి వచ్చిన వాళ్ళు కాదు. బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, బట్ దగ్గరలో లేరు. అందరూ ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఉన్నారు. ఇలా ముగ్గులు పోటీ అయిపోయిన తర్వాత జెంట్స్కి గేమ్ షో పెట్టారు. వాళ్ళు కూడా ఎంత హుషారు హుషారుగా ఆడుకుంటున్నారో తెలుసా చూడండి. <laughs> రోప్వే సూపర్గా ఆడేశారు కదా. అదిగోండి మా పెద్ద మామ చూడండి, లాగండి రా, లాగండి లాగండి అని చెప్పేసి లాగిస్తున్నాడు ఒక సైడు, ఒక సైడ్ ఏమో మా అన్న పోటీ పడుతున్నారు. ఎట్టకేలకు లాగేశారు. చూసారా, పల్లెటూరు అయినా కానీ ఇప్పుడు అన్నీ చక్కగా చేస్తున్నారండి. ప్రతి ఒక్క చోట కూడా పండగ సంబరాలు మొదలైపోయినాయి. చక్కగా అన్నీ చేస్తూ ఉన్నారు. పిండి వంటలు కూడా చేస్తారు. ఈ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత నైట్ భజన కూడా చేసేసారు మా వాళ్ళు. ఆలోపు మధ్యలో గేమ్ షో పెట్టారు. మళ్ళీ లేడీస్కి బెలూన్ పెట్టేసి మధ్యలో నడుచుకుంటా వెళ్ళి లాస్ట్లో ఎండింగ్ ఉంటుంది కదా, ఆ గేమ్ పెట్టారు. ఈ గేమ్ అయిపోగానే నైట్ భజన స్టార్ట్ అయిపోయింది. చూడండి ఎంత చీకటిగా ఉందో. ఆలోపు మా వాళ్ళందరూ కూడా కొంచెం ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళు గుళ్ళో భజన కార్యక్రమం మొదలుపెట్టేశారండు. ఎంత చక్కగా రాముల వారి పాటలు పాడుకుంటూ ఎంత బాగా ఉంటుందో తెలుసా. ఇక్కడ నేను సౌండ్ రిలీజ్ చేద్దాం అనుకున్నా, బట్ కాపీ రైట్ వస్తుందని రిలీజ్ చేయలేదండి, ఏమనుకోవద్దు. ఇదిగోండి ఈయనే దేవుడికి ఇచ్చింది, చూశారు కదా.
మా వాళ్ళందరూ కూడా భజన కార్యక్రమంలో పాల్గొన్నారు. చూడండి, ఎంత చీకటైనా కానీ ఎంత బాగా కూర్చొని భజన చేస్తున్నారు ఆ మంచులోనే. అంతే, వీడియో అయిపోవచ్చిందో. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా ఎంతమంది ఉన్నారు? మళ్ళీ దీంట్లో ఆర్కెస్ట్రా కూడా పెట్టారనమాట. పియానా అవన్నీ వాయించే వాళ్ళు కూడా ఉంటారు భజన బృందంలో. డైలీ భజన చేస్తున్నారు, బట్ శనివారం శనివారం కంపల్సరీ చేస్తున్నారు అనమాట. అంతే అండి, వీడియో అయిపోయింది. Bye, thank you, thank you for watching.